హలో అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇప్పుడైతే టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ అయితే అవుతుంది మార్నింగ్. నేనైతే నిద్ర లేసేసాను. ఫ్రెండ్స్ కూడా ఒక పక్క అయితే లేసున్నారు. నిద్ర లేసి పక్క మా హస్బెండ్కి వచ్చి పాలు, నాకు టీ అయితే పెట్టుకో ఉన్నాను. ఇవి తనకి పాలు. యాక్చువల్గా నేనైతే ఎంటీ స్టమక్ పైన అయితే పాలు అయితే ఇవ్వను. ఇదండి ఎర్లీ మార్నింగ్ అయితే నాతో పాటు అయితే ప్రిన్స్ అయితే నిద్ర అయితే లేసేసాడు. ఎందుకంటే వాడు నేను పక్కన లేకపోతే నిమిషం కూడా అయితే పడుకోలేడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా పిచ్చిదానిలాగా ఉన్నాను. అండి ప్రిన్స్కి అయితే డ్రెస్ అయితే చేంజ్ అయితే చేసేసాను. నేను నైట్ వేసిన డ్రెస్ మార్నింగ్ అయితే వేయను. అంటే నైట్ ఫ్రీగా ఉండేది ఏదైనా స్మూత్గా ఉండే క్లాత్ అయితే వేస్తాను నైట్ అంతా. మార్నింగ్ అయితే చేంజ్ అయితే చేసేస్తాను. అలాగే మార్చేసాను. వీడియో అయితే రికార్డ్ చేయడానికి అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. ఇంట్లో ఒక్క పని అయితే అవ్వలేదు. ప్రిన్స్ అయితే నిద్రపోయి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయితే అలా అవుతుంది. మా ఇంటి పక్కన ఒక చిన్న సీమంతం ఫంక్షన్ అయితే జరుగుతుంది. అక్కడికైతే వెళ్తున్నాను. ప్రిన్స్ నిద్రపోతున్నాడు, చూపిస్తా చూడండి. ఇదండి నిద్రపోతా ఉన్నాడు, లేసేస్తాడు ఇంకొద్దిసేపటికి. ఇక్కడే ఫ్రెండ్స్ దగ్గరే, మా ఇంటి దగ్గర నుంచి స్ట్రైట్గా మా ఇంటి కాడ నుంచి చూస్తే కనిపిస్తుంది. ఒకసారి అయితే చూపిస్తాను చూడండి, జూమ్ చేస్తాను అండి. అక్కడైతే షామియాన్ అయితే వేస్తున్నారు కదా, అక్కడే ఫంక్షను. అమ్మ అయితే రాలేదు, ఎందుకంటే ప్రిన్స్ నిద్రపోతా ఉన్నాడు కదా, నువ్వైతే వెళ్ళేసి వచ్చేయి అని అయితే అన్నారు. అందుకు నేను ఒక్కటే వెళ్తా ఉన్నాను. అండి ఫ్రెండ్స్ నా పెద్ద కొడుకు అయితే వచ్చున్నాడు ఫంక్షన్కి. ఇది సీమంతం ఫంక్షన్ అని అయితే చెప్పాను కదా. వీడికైతే కొద్దిగా షై ఫీలింగ్ ఎక్కువ, ఏమనుకోవద్దు. ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. హాయ్ చెప్పు. ఈ అమ్మాయి మా పక్కింటి అమ్మాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా ఇంటి పక్కన వాళ్ళంతా అయితే సీమంతానికి అయితే వచ్చున్నారు. ఒకసారి హాయ్ చెప్తారు చూడండి. ఇదండి ఫ్రెండ్స్, కడుపులో పేగులు అరుస్తున్నాయంట వాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, ఆకలితో అలమటిస్తున్నాడు నా పెద్ద కొడుకు. పాపం ఆకలి అయితే ఎక్కువ అయితే వేస్తుందంట. ఇంకా ఇక్కడ భోజనాలు అయితే పెట్టలేదు. ఫేస్ చూడండి. ఇప్పుడు ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్. కొద్దిగా షై ఫీలింగ్, కెమెరా ముందుకు రావాలంటే ఏమనుకోవద్దు. తాహిర్ అంత నాలెడ్జ్ అయితే నా కొడుక్కి లేదండి, అందుకని చెప్పి. ఫ్రెండ్స్ మా ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇద్దండి రిటర్న్ గిఫ్ట్. మా అబ్బాయి నా పెద్ద కొడుకు చూడండి ఏం ఎత్తుకోబోతున్నాడో. ఒకసారి ఇలా చూడు రే హరి, హరి ప్రసాద్.
వాడైతే తిరగడంట, వాడు తినలేదు, ఇంటికైతే ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. వాడికి అక్కడ సిగ్గంట. ప్రిన్స్ ఏం చేస్తున్నాడు ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉన్నాడు. నేనైతే వాడిని వదిలి నానైతే వచ్చారు, అందుకనైతే వచ్చేసాను. చూపిస్తాను చూడండి ఏం చేస్తున్నాడో, వాడి ఎక్స్ప్రెషన్ చూడండి. నేను బురకా వేసుకుంటే వాడి ఎక్స్ప్రెషన్ అయితే అస్సలు ఎవ్వరు అయితే చూడలేరు. వాళ్ళైతే ఇప్పుడైతే ఏసీ వేసుకో ఉంటారు. ఇంటికైతే వచ్చేసాను. ఫోన్ చేశాడు ఇప్పుడే మా డాడీ. ప్రిన్స్ ఎక్స్ప్రెషన్ చూద్దాం ఉండండి, ఏం చేస్తున్నాడు. చెప్పాను కదా వాళ్ళు ఏసీ వేసుకో ఉంటారని. నా బిడ్డ లేసేసాడు ఫ్రెండ్స్. ఏం చేశాడో ఇద్దండి, హీరోలా పడుకో ఉన్నాడు చూడండి వాడు. హాయ్. టైం వచ్చి కరెక్ట్గా ఫోర్ థర్టీ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంక మా హస్బెండ్ అయితే వచ్చేస్తారు, అందుకని చకచక పనులు అయితే చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, తను రాడు కాబట్టి. అందులో నేను చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళాను. ఇప్పుడైతే సపోటాలు అయితే చాలా రోజులు అయితే అవుతుంది తెచ్చి, అలాగే ఉన్నాయి, ఎవరు తినలేదు. వాటిని ఇప్పుడు వస్తే జ్యూస్గా అయితే ప్రిపేర్ చేసి అయితే ఇచ్చేస్తాను. ఒకసారి చూడండి, ఇట్లా ఏవి మంచివో ఏవి బాగాలేవో చూసి మంచి వరకు తీసుకొని కొరవైతే పడేస్తాను. దీంట్లో వేసి వాష్ చేసి జ్యూస్ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తాను. ప్రిన్స్ బయట అయితే ఆడుకుంటా ఉన్నాడు. ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఈరోజు వడలు అయితే వేస్తూ ఉన్నా, ఇంకా అయితే వేయలేదు, దాని ప్రిపరేషన్లోనే ఉన్నాను. అయితే అవి బాగున్నాయి ఫ్రెండ్స్. సపోటా జ్యూస్ అయితే చేశాను, అయిపోయింది కూడా, కొద్దిగా అయితే ఉంది, అది నేను తాగుదామని పెట్టుకున్నాను. ఇప్పుడైతే వడలు అయితే ప్రిపేర్ అయితే చేయబోతున్నాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టాను, పిండి అయితే వేసి నాకు ఫైవ్ థర్టీకి అలా అయితే పిండి అయితే వేసాను. ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి అయితే పెట్టున్నాను, ఇవి చేద్దామని. అయితే పల్లీ చట్నీ అయితే చేశాను. చేత్తో అయితే అలా చేసి అయితే వేయడం అయితే రాదు, అందుకని కవర్ మీద అయితే చేస్తాను బాగా, అందుకు కవర్ తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రిన్స్ ఇంత లేట్ ఎందుకు అయిందంటే, ప్రిన్స్ అయితే వాడికి పడిపోయి కాలు అయితే బాగాలేదు, వాడికి వాసిపోయింది అసలు మోకాల దగ్గర. నేనైతే హెడ్ బాత్ అయితే ఇప్పుడైతే చేశాను, ఎందుకంటే టుమారో అయితే ఫ్రైడే కదా, ప్రిన్స్తో అయితే టుమారో అవ్వుద్దో అవ్వదో అని ఇప్పుడైతే చేసేసాను. ప్రిన్స్ అయితే ప్రజెంట్ అయితే నిద్ర అయితే పోతున్నాడు. నేను ఈ లోపల మా డాడీకి నాలుగు వడలు అలా వేసి ఇచ్చేద్దామని చెప్పి అయితే స్టార్ట్ అయితే అయ్యాను. మాకైతే మళ్ళీ అయితే వేసుకుంటాను, అంటే ఇంకా మాకైతే రైస్ అయితే ఇంకా అయితే అవ్వలేదు, అందుకని చెప్పి మోటార్ వేసున్నాను, వాటర్ మోటరు. అది ట్యాంక్కి ఎక్కిస్తా ఉన్నాను వాటర్ పైకి. నీళ్ళు అయితే వస్తున్నాయంట. ఇక్కడ ఇక్కడ ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావైతే ఎవరికి తెలియదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఇప్పుడు ఇప్పుడు వస్తే అప్పుడైతే నేనైతే ఏ పనున్నా ఫస్ట్ అయితే వాటర్ అయితే వేసేస్తాను మోటరు.
ఇదండి వడలు అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. లైవ్ అయితే చెయ్యాలి, టైం అయిపోతూ ఉంది. ఫస్ట్ ప్రిన్స్కి పడకలేసి పడుకోబెట్టేసి ఏసీ అయితే వేసున్నాడు వాళ్ళ డాడీ, బెడ్ పైన అయితే పడుకో ఉన్నాడు వాడు. ఇప్పుడైతే నేను మళ్ళీ అయితే వాటర్ సెక్షన్లోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే డిన్నర్ అయితే చేయాలి కదా. ఇప్పుడు వరకు అయితే లైవ్ అయితే చేశాను కొద్దిసేపు అలా కూర్చొని. లైవ్ టైం అయితే అందరూ అయితే అడుగు మా అంటే లైవ్ టైం అయితే చెప్పండి చెప్పండి అయితే అడుగుతున్నారు. లైవ్ టైం అయితే నిన్నైతే చెప్పాను. ఎందుకంటే ఈ టైంలో అయితే అందరూ అంటే చూసేవాళ్ళు ఫ్రీగా ఉంటారు, చేయడానికి నాకు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. ప్రిన్స్ అయితే మ్యాక్సిమం ఈ టైంకి అయితే పడుకుంటున్నాడు, అందుకని చెప్పి ఈ టైంలో చేయడానికి అయితే నేను పక్కాగా అయితే చెప్పట్లేదు ఇదే టైం అని. మ్యాక్సిమం ఎయిట్ నుంచి టెన్ వరకు అయితే ఖచ్చితంగా లైవ్ చేయడానికి అయితే ట్రై అయితే చేస్తాను. ఇదండి వడలు ఎంత గుండ్రంగా వేస్తాను నేను, చూపిస్తానండి కింద, అదే సారీ ప్యాన్లో వేసిన తర్వాత చూపిస్తాను ఒకసారి. టుడే అయితే వ్లాగ్ అయితే ఇంతే. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. రేపు ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీ ముందుకైతే ఉంటాను. ప్రిన్స్ ఏడుస్తున్నాడు.